హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు వీడియో ఏంటంటే మేము దివాళీ అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వరుసగా 3 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, అందుకే వెళ్తున్నాము. వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన చూడండి బొమ్మలు ఎలా పెట్టారో, అన్ని మట్టి బొమ్మలు చాలా బాగున్నాయి. ఆటోలో ఫాస్ట్గా వెళ్తున్నాం కాబట్టి అవన్నీ క్లియర్గా కనపడట్లేదు, అవి మొత్తం బొమ్మలే. మేము వెళ్ళేసరికి బన్నిగాడు మాకు ఘన స్వాగతం పలికింది. ఎప్పుడు వెళ్ళినా అంతే, అది మీద పడి బాగా స్వాగతం పలికిద్ది. బన్నిగాడు అంటే మా కుక్క తెలుసు కదా, వైట్ కలర్లో ఉంటుంది అది. ఇక్కడ మేము వెళ్ళేసరికి అమ్మ బొమ్మరిల్లు నలుకుతూ ఉంది. ఈసారి చిన్న సందులో ఇలా అరేంజ్ చేసింది, ఎక్కడ కరెక్ట్గా ప్లేస్ దొరకలేదు అమ్మకి. ప్రతిసారి వేసే దగ్గర ఈసారి ఏవో సామాన్లు ఉన్నాయి, అవన్నీ తీయడం కష్టమని ఇక్కడ వేసేసింది. దసరా అప్ప నుండే స్టార్ట్ చేస్తుంది అమ్మ దీపావళికి బొమ్మరిల్లు వేయాలి అని. అది అయ్యే వరకు ప్రశాంతంగా ఉండదు. దీపావళి రోజు మధ్యాహ్నం నుండే ఇక దీపాలు ఆయిల్ వేయడం, ఒత్తులు పెట్టడం ఇదే పనిలో ఉంది అమ్మ. పండగలప్పుడు అమ్మ అస్సలు రెస్ట్ తీసుకోదు, అదే పనిలో ఉంటుంది. పండగల్ని బాగా సెలబ్రేట్ చేస్తుంది అమ్మ. ఈవినింగ్ దీపాలన్నీ పెట్టేశాక కొద్దిసేపు ఉండి మేము ఇంకా వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే అక్షర బర్త్డే అని మేము ఉండలేదు. మళ్ళీ స్కూల్ కూడా ఉంది, స్కూల్లో బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటుంది కదా అని వెళ్ళిపోయాము. కానీ పండగ టైంకి కరెక్ట్గా బాంబులు కాల్చే టైంకి వెళ్ళామని మాకు చాలా బాధ అనిపించింది, కానీ తప్పలేదు. అక్కడికి వెళ్ళాక అక్కడ చాలా బాంబులు కాల్చారు పిల్లలు. అక్కడ మా వదిన వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి ఇంకా బాగా ఫుల్గా ఎంజాయ్ చేశారు. బొమ్మరింట్లో పెట్టే గురుగులు ఉంటాయి కదా, కుండలు లాంటివి, అందులో బొంగు పేలాలు చిలకలు పెట్టి బొమ్మరిల్లును అలంకరించింది. ఇంకా బొమ్మలు ఉంటాయి కదా వాటితో కూడా. డాబా మీద ఫుల్గా గాలి వస్తుంది. దీపాలు పెడుతూ ఉంటే మళ్ళీ కొండెక్కుతున్నాయి, అందుకే చాలా టైం పట్టింది. చాలా దీపాలు పెట్టింది డాబా మీద కింద కూడా. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.